హాయ్ అండి, నమస్తే, welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ mutton liver fry అండి. ప్రోటీన్ లెవెల్స్ అధికంగా ఉండే ఈ మటన్ లివర్ను చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఈ ప్రొసీజర్లో తయారు చేసిన మటన్ లివర్ ఫ్రైను రొట్టెలు, పుల్కాలు, చపాతీ లాంటి దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తయారీ విధానాన్ని చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా ఒక బాండీలోకి టీ గ్లాస్ అన్ని వాటర్ పోసేసి మటన్ లివర్ని యాడ్ చేసేసుకొని, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడే ఉప్పుని యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా ఉడకడంతో పాటు ముక్కలన్నింటికి కూడా ఉప్పు పట్టేసి టేస్టీగా తయారవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ ముక్కలకు మంట తగిలే కొద్దీ మటన్ లివర్లోని వాటర్ అంతా కూడా నెమ్మదిగా వదిలేస్తూ ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఆ ప్రొసీజర్లో మనం ఇక్కడ ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఇలా 2 మీడియం సైజు ఉల్లిగడ్డలను ఇలా చాలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక టమాటోని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ 2-3 నిమిషాలకే మటన్లోని వాటర్ అంతా కూడా ఊడడం అబ్జర్వ్ చేసాం కదండి. ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని, ఇక్కడ మటన్ లివర్ నుంచి ఊరిన వాటర్ అంతా కూడా ఇమిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ సన్నని మంట మీద కుక్ చేసుకోవడం వల్ల మటన్ లివర్లు ఇక్కడ ఊరిన వాటర్తోనే చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఆవిరంతా కూడా బయటకు పోనివ్వకుండా మూత పెట్టి సన్నని మంట మీద మగ్గించుకోవడం వల్ల ఈ మటన్ లివర్లు అన్నవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఇలా నెమ్మదిగా వాటర్ అంతా కూడా ఇమిరిపోయి మటన్ లివర్లు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయండి. నెక్స్ట్ వీటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత అదే బాండిని స్టవ్ పై పెట్టేసి అందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హెల్తీ వేలో చేయడానికి కోకోనట్ ఆయిల్ని వాడానండి. నెక్స్ట్ ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిగడ్డలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్ కొద్దిగా మెత్తపడితే సరిపోతుందండి, మరీ బ్రౌన్ కలర్ రానవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని పసుపు మగ్గేలా 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక స్కూప్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా 1 నిమిషం పాటు సన్నని మంట మీద మగ్గించండి. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇక్కడ టమాటోలు మరీ స్మాష్ అవ్వనక్కర్లేదండి. టమాటోలపై స్కిన్ సపరేట్ అవుతూ కొద్దిగా మెత్తపడితే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ చొప్పున గరం మసాలా పౌడర్, అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, నెక్స్ట్ రుచికి సరిపడినంత కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడిని యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలండి.
ఇక్కడ మనం వేసిన మసాలాలన్నీ కూడా మగ్గిపోవడానికి 2 నిమిషాల పాటు సన్నని మంట మీద కలుపుతూ మగ్గించండి ఇలా. ఆ తర్వాత మనం ముందుగా నీళ్ళలో పసుపులో ఉడికించిన మటన్ లివర్ను యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని టమాటో, ఆనియన్ మసాలాస్ అన్నీ కూడా మటన్ లివర్కు పట్టేలా ఇలా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసేసుకొని కలుపుకొని మరో 2 నిమిషాల పాటు సన్నని మంట మీద మగ్గించండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే మటన్ లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. అంతే అండి, తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో ఉండే మటన్ లివర్ ఫ్రైని మీ ఇంట్లో కూడా తయారు చేసేసుకొని మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ నోటిఫికేషన్స్ మీకు అందాలంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.